DYFI రేపు 28న రాష్ట్ర వ్యాప్తంగా నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి, అలాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి ఆందోళనలు రేపు జరుగుతూ ఉన్నాయి. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత అంతా మద్దతు తెలిపి వాటి కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా DYFIగా కోరుతా ఉన్నాం. ఎందుకోసం ఇది ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం? కరోనా వచ్చిన నేపథ్యం మనకు తెలుసు. కరోనా వచ్చిన వల్ల తెలంగాణలో, దేశంలో కూడా ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు ఊడిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాదాపు ప్రైవేట్లలో అయితే విద్యా సంస్థల్లో కానీ, కంపెనీలలో కానీ, ఇతర సంస్థల్లో కానీ, చిన్న చిన్న షాపుల్లో కానీ పనిచేసే వాళ్ళందరూ కూడా తమ రెగ్యులర్ ఉద్యోగాలు కోల్పోయిర్రు. వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా ఉన్నది. కాబట్టి ఉన్న ఉద్యోగాలు పోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది. అనేక మంది యువత ఈరోజు నిరుద్యోగులుగా మారిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. అదే సందర్భంలో ప్రతి సంవత్సరం ఉద్యోగాలు అనేది పెరగాల్సింది, కానీ ఈసారి తగ్గినాయి. కరోనా వచ్చిన తర్వాత మనం మేలో చూసుకుంటే దాదాపు ఎప్పుడూ లేనంతగా 12%, 13% ఉండే తెలంగాణ నిరుద్యోగ శాతం ఇప్పుడు 34.8% పెరిగింది. 34.8% నిరుద్యోగత తెలంగాణ రాష్ట్రంలో పెరిగింది. దీనివల్ల దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణలో కరోనా వల్ల ఉద్యోగాలు ఎక్కువ మంది కోల్పోయారని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. రెగ్యులర్గా కూడా ఒక ఇయర్లో 20 నుంచి 30% ఉద్యోగాలు ప్రైవేట్లలో దొరుకుతూ ఉంటాయి. అలాగే కొత్తగా నోటిఫికేషన్లు ప్రభుత్వాలు ఇస్తే ప్రభుత్వాలు కూడా నోటిఫికేషన్ల ద్వారా కొత్తగా ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. అది కాంట్రాక్ట్ కావచ్చు, చిన్న చిన్న ఇంకా వేరే దాంట్లో కూడా ఎక్కడైనా కానీ నోటిఫికేషన్లు ఇస్తే అక్కడ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి కూడా లేకుండా పోయినాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 1,07,744 ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పేసి ఆయన ఎన్నికలకు ముందు మొదటిసారి చెప్పిండు. కానీ అవన్నీ కూడా ఏం భర్తీ చేయాలి. ఇప్పటి వరకు భర్తీ చేసింది ఎంత? 36,660 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసిండు 6 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా. కాబట్టి ఇంకా అనేక ఉద్యోగాలు, 1,00,000 ఉద్యోగాలు ఇంకా భర్తీ చేసే అవకాశం ఉంది. అనేక భర్తీ ఖాళీలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి, వాటిని కూడా భర్తీ చేయడం లేదు. ఒక్క రెవెన్యూలను చూసుకుంటే మనకు దాదాపు 80,000 నుంచి 1,00,000 ఉద్యోగాలు అందులో ఖాళీలో ఉన్నట్టు మనకు అర్థమవుతా ఉంది. కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత మరింత ఖాళీలు ఏర్పడ్డాయి. అలాగే ఇతర పాఠశాలల్లో కానీ, ఆరోగ్య శాఖలో కానీ, ఇంజనీర్ శాఖలో కానీ, నీటిపారుదల శాఖలో కానీ, అనేక పంచాయతీ సెక్రటరీలు ఇట్లాంటి శాఖలు అనేక శాఖలలో కూడా ఖాళీలు దాదాపు 3 లక్షల దాకా ఖాళీలు ఉన్నట్టు మనకు అర్థమవుతోంది. ప్రభుత్వం వీటిని స్పష్టంగా చెప్పట్లేదు. కాబట్టి వెంటనే ఎన్ని ఖాళీలను చెప్పాలి. ఈ కరోనా నేపథ్యంలో మరింత నిరుద్యోగం కూడా పెరిగింది కాబట్టి నోటిఫికేషన్లు ఇవ్వాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద మరింత మీద ఉంది. వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జంబో నోటిఫికేషన్ ఒకటి ప్రకటించాలని చెప్పేసి కూడా ఈ సందర్భం కోరుతా ఉన్నాం. ఇక రెండోది, ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఇప్పటికే టీఎస్పీఎస్సీలో వన్ టైం రిక్రూట్మెంట్ ఓటీఆర్లో దాదాపు 28 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నట్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మరింత పెరిగింది. అసలు ఈ నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి సెకండ్ సారి ఎన్నికల హామీ కూడా ప్రభుత్వం ఇచ్చింది. 3016 కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. అది కూడా సహేతుకం కాదు, 10,000 దాకా ఇవ్వాల్సింది. కానీ అది కూడా ఏమి విధి విధానాలు రూపొందించలేదు, ఎంతమంది నిరుద్యోగులు ప్రకటించట్లేదు, ఎంతమందికి ఇస్తామని కూడా చెప్పట్లేదు. కాబట్టి వెంటనే అందరికీ రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా దాదాపు 40 లక్షల మంది ఉండే పైగా ఉంటారు, వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందిగా. ఈ కరోనా నేపథ్యంలో ఉద్యోగాలు పోయినాయి, పనులు కొత్తగా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాల్సిందిగా DYFI demand చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతా ఉంది. దీంట్లో యువత అందరినీ పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాం.